ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయ్యా.
ఉమ్,
ఎన్ని
మీ ఆత్మలు కాయుచున్నారు.
ఉమ్,
వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి.
ఉమ్, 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 ఉమ్. చాలండి. ఈ రాయబడిన యొక్క లేఖన వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, పైనున్న మీ పైనున్న అంటాడు నాయకులైన వారు అనే మాట చెప్పినప్పుడు, నిన్ను నిన్న వారం చెప్పావు, నాయకులైన వారు ఉంటారు, ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన నాయకులు ఉంటారని నేను చాలా చెప్పాను. అయితే ఆ నాయకులైన వాళ్ళందరూ నాయకత్వం చేసినప్పుడు వాళ్ళ కింద పాలకులు ఉంటారండి. అదే పాలకులు క్షమించండి, ప్రజలు ఉంటారండి. కనుక ఈ ప్రజల్ని పరిపాలిస్తూ ఉంటూ ఉంటారు. అలాగే సంఘానికి పై నాయకుడు ఎవరంటే, సంఘానికి పై నాయకుడు ఎవరంటే యేసు ప్రభుల వారే. గుర్తుపెట్టుకోండి, పాస్టర్ గారినైన నేను, సంఘస్థులైన మీరు, అలాగే యావత్ భూమి మీద ఉన్నటువంటి పాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా నడిపిస్తున్నటువంటి సంఘాలు ఉన్నాయి కదా, వీళ్ళందరికీ కూడా పై నాయకుడు ఎవరంటే మన ప్రభు అయిన యేసయ్య. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ఆ ప్రభువుని గురించి ఒక వ్యక్తి చక్కని పాట పాడాడండి, చాలా మంచి పాట పాడాడు. ఒక పదవి పాడతాను పాట. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవేన మంచి కాపరివి, నీవేన మంచి కాపరివి, నీవేన మంచి కాప వచ్చమ్మా, నీవేన మంచి కాప. తప్పండి. ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా.
నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. దారి తప్పిన నన్ను నీవు ఉంచినావే, దారి తప్పి నీవు వెతికి రక్షించినావే. నిత్య జీవమునిచ్చిన దేవా, నిత్య జీవమునిచ్చిన దేవా, నీవే నా మంచి మంచి కాపరివి. హల్లెలూయా. ఏమండి, ఎంతమంది కాపరులు ఉన్నారు భూమి మీద కదా, ఎంతమంది నాయకులు ఉన్నారు కదండి, ఎంత మంచి గొప్ప గొప్ప రాజకీయవేత్తలు, ఉద్యోగస్తులు, ఇలా చూసుకుంటూ వెళ్తే ఎంతగానో ఉన్నారండి దేవుని పిల్లలారా. అయితే ఈయన లాంటి మంచి కాపరి లేనే లేరు. హల్లెలూయా. ఆయన మాటండి. ఏమండి, దారి తప్పినంటి వారిని మరలా తిరిగి తీసుకొచ్చే మంచి కాపరి ఆయన. అందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ
ఎల్లప్పుడూ
ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ విడువక అంతము వరకు కాపాడు దేవా, అంతము వరకు నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. హల్లెలూయా. అంత మంచి కాపరండి ఆయన. చూసారా? అంతవరకు చచ్చిపోయే వరకు, ఇంకా చెప్పాలంటే.
తీసుకెళ్లి గోతులు పెట్టే వరకు కూడా ఏం చేస్తాడంటే నైనా కాపాడేవాడు. ఈ భక్తుడు పాడాడు మహానుభావుడు ఏసన్నయ్య గారు మహానుభావుడు. కనుక అంత మంచి కాపరి మన ప్రభు. ఆ కాపరిని పట్టుకుని ఏమండి ఈ లోకంలో ఏమండి ఎక్కడెక్కడగానో ఏంటేంటో తిరుగుతూ ఏమండి ఈ రోజున చాలామంది నిజమైన కాపరి, మంచి కాపరిని అండి, నిన్ను పరలోకం తీసుకెళ్లే కాపరిని, అంతవరకు కాపాడే కాపరిని, నీ భవిష్యత్తుని కాపాడే కాపరిని వదిలేసుకుని ఎక్కడెక్కడో సిందులేయటం, ఎక్కడెక్కడో గంతులేయటం, ఎక్కడెక్కడో పరులేయటం జనాలు అనగా భూమి మీద ఎక్కువైపోయారండి. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడితనం అయిపోయారు. దేవుని స్తోత్రం చెప్పండి. కనుక కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఒక్కడే శివరాత్రికి మంచి కాపరి. ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమాయే ఆ గడియలోన. ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమాయే ఆ గడియలోన. నన్ను నీవు మరువని దేవా, నన్ను నీవు మరువని దేవా, నీవేగా మంచి కాపరివి, నీవే మంచి కాపరివి. ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ మంచి కాపరివి, నీవే మంచి కాపరివి. హల్లెలూయా. ప్రధాన కాపరి ప్రత్యక్షమయ్యే వరకు, ఆ గడియ వరకు దేవుని బిడ్డలారా ఏమండి నిన్ను నన్ను ఏం చేస్తాడండి? ఏమండి ఇడువక ఇడుబాయిక కాపాడేవాడు ఆయన. కనుక దేవుని బిడ్డలారా, మీకు పైనున్న నాయకులు ఎంతో మంది ఉండవచ్చును, కానీ వాళ్ళు సరైన కాపర్లు కావు కాకపోవచ్చు. అవునండి, ఈ లోకంలో ఎంతో మంది కాపర్లు ఉన్నారండి.
అవసరాలు గడుపుకునే కాపర్లు ఉన్నారు, వారి పనులు అన్న నెరవేర్చుకునే కాపర్లు ఉన్నారు. ఎందులో అయినా కానీ, చర్చి సంబంధమైన దాంట్లో కావచ్చు, లేకపోతే రాజకీయంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఇతర ఇతర పరిస్థితుల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. కానీ ఈ కాపరి మంచి కాపరి, ఎప్పుడు విడవని కాపరి, ఎడబాయని కాపరి. కనుక ఈ నాయకుడు చాలా గొప్పవాడు. అయితే ఇక్కడ ఏముందో ఒకసారి చదివి ముందుకు వెళ్ళిపోదాం. మీకు పైన నాయకులుగా ఉన్న
మీకు పై నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలు కాయుచున్నారు.
ఆ ఆ ఆ
వారు దుఃఖముతో పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి.
ఆ ఆ ఆ ఆ ఆ Praise the Lord, hallelujah. ఇలాంటి మరి కాపర్లను ఏ విధంగా మనము చూడాలి, ఏ విధంగా మనము వాళ్ళ పట్ల నడుచుకోవాలో దెస్సలోనికి రాసిన పత్రిక చూసుకోండి. దెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయము, మొదటి దెస్సలోనికి పత్రిక పన్నెండు వచనం చదవండి, పదమూడు వచనం కూడా చదవండి, పన్నెండు పదమూడు చదవండి.
మరియు సహోదరులారా మరియు సహోదరులారా
మరియు సహోదరులారా,
మీలో ప్రయాసపడుచు మీలో ప్రయాసపడుచు ప్రభువునందు మీకు పైవారయ్యుండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి
మీలో ప్రయాసపడుచు ప్రభువునందు మీకు పైవారయ్యుండి మీకు బుద్ధి చెప్పేవారిని మన్నన చేసి. చూద్దాం, వారిని పనిని బట్టి
వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా
చూడండి, వారి పనిని బట్టి
వారి వారిని ప్రేమతో
వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము.
మిక్కిలి ఘనముగా ఎంచవలెనని వేడుకొనుచున్నాము.
దేవునికి స్తోత్రం. మీరు గమనించాలండి ఈ మాటలు. మీరందరూ చూశారు కదా, సహోదరులారా అంటూ ఇక్కడ మీలో ప్రయాసపడుచున్నారటండి. సంఘములో సంఘానికి చెప్తున్నట్టు మాట, మీలో ఒకరున్నారట, వారటండి ప్రభువునందు ప్రయాసపడుతున్నారట. వారు ఎవరై ఉంటారు చెప్పండి?
ఇక్కడ రాసిన దానిని బట్టి ఎవరైతే సంఘంలో ప్రయాసపడేది అందరూ ప్రయాసపడతారు. అక్క ప్రయాసపడుతుంది, చెల్లి ప్రయాసపడుతుంది, అన్న ప్రయాసపడతాడు, ఇలాగ సంఘంలో సహోదరులు అందరూ ప్రయాసపడతారు. అయితే ఇక్కడ దేవుని బిడ్డలారా, మీ ప్రయాసకు ఏంటి ఫలితం? ఎవరైతే ఉన్నారో మీరు ప్రయాసపడతారు, మీకు ప్రతిఫలం ఉందండి. అది ఎక్కడ రాశాడు? ఎక్కడ రాశాడండి తెలుసా? చూద్దాం, చూపిస్తాను మీకు. మిమ్మల్ని కూడా తీసుకెళ్ళాలి కదా అక్కడికి, తీసుకెళ్తా. మర్చిపో. ఫిలిప్పీయులకి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము రెండు మూడు వచనాలు చదవాలి. అందరూ ఇది అండర్లైన్ చేసుకోండి.
ప్రభువునందు
ఒకసారి ఆగమ్మా, ఇది అండర్లైన్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పింది మీరు అండర్లైన్ చేసుకున్నా చచ్చిపోయినా పర్లేదు, అది మా మా గురించి కాబట్టి మా డెబ్బై ఐదు మేము కొట్టుకుంటాం అన్నట్టుగా మీరు మీరు అనుకుంటారేమో, కానీ ఇక్కడ ఉంది కదా, మీ మీకు మీ గురించి రాస్తున్నాను, చూద్దాం, చదవండి.
ప్రభువునందు ఏకమనసు గలవారై యుండుడని
ప్రభువునందు ప్రభువునందు ఏక మనసు గలవారై ఉండవలెనని ఇండుడని మరి సరిగ్గా.
యుండుడని యువోదియాను యువోదియాను సుంటుకేసు
చూడండి, వీళ్ళు ఎవరంటే సంఘములో సహోదరులండి వీళ్ళు.
బతిమాలు కొనుచున్నాను.
బతిమాలుకొనుచున్నాను.
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతులోను నా ఇతర సహోదరులతోనూ
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతులోను క్లెమెంతులోను ఆ ఇతర సహోదరుల్లోను సువార్త పనిలో నాతో కూడా ఇదిగోండి ప్రయాసపడుతున్నారట.
సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక
అందరూ స్తోత్రం చెప్పండి. ఇక్కడ ఒక సంఘం ఉంది, ఇది ఫిలిప్పీలకు రాసిన పత్రికలో సంఘము. సంఘంలో చాలా మంది స్త్రీలు ఉన్నారట. మీరు ఎలా జాగ్రత్త, మీకు మీరు చాలా మంది ఉన్నారటండి. కానీ ప్రభువునందు మీరు కూడా ప్రయాసపడినట్టుగానే ఇక్కడ ఫిలిప్పీ రాసిన పత్రికలో ఉన్నట్టు ఎవరు ఈ సహోదరులు పేర్లు రాశాడు, కొంతమంది పేర్లు రాశాడండి. ఈ పేర్లు కలిగిన వాళ్ళు అందరూ, వాళ్ళతో పాటు ఇంకా కొంతమంది స్త్రీలు. పేర్లు అందరి రాయటం కుదరదు కదా. ఇప్పుడు ఒకటి పేరు చెప్పాను అనుకోండి, ఇంకొక నలుగురు అక్కడ పక్కన పని చేస్తూ ఉంటారు కదా, పని చేసి ఉంటారు. ఆవిడే కానీ నేను నేను చేయలేంటి, ఆవిడకన్నా ముందు వచ్చి కూర్చుంది నేనే, నాకు ఆవిడకన్నా ముందు వచ్చి పరకం వేసింది నేనే అని చెప్పేసి అనుకుంటారని పౌలు గారు చాలా చక్కగా మాట్లాడుతూ మాట ఏమంటాడంటే, అక్కడ స్త్రీల పేరు చెప్పి అలాగే ఇంకా చాలా మంది స్త్రీలు ఉన్నారటండి.
ఇతర సహకారులతో
ఇతర సహ సహకారులు చాలా మంది ఉన్నారట, చాలా మంది ఉన్నారటండి. వీళ్ళందరినీ కూడా ఎవరు జ్ఞాపకం చేసుకుంటున్నారు? పౌలు గారు జ్ఞాపకం చేసుకుని వారి పేర్లను ఎక్కడ పెట్టమంటున్నాడండి?
జీవగ్రంథంలో
జీవ గ్రంథములో పెట్టమంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పండి.
అండి ఇక్కడ దేవుడు లేదా సేవకుడు సేవకుడు హెచ్చించాడా ఇక్కడ, లేకపోతే సంఘాన్ని హెచ్చించాడా చెప్పండి? ఎవరిని హెచ్చించాడండి? మీ పేర్లు జీవగ్రంథంలో ఉంటాయని అంటే కానీ పాస్టర్ గారి పేరు జీవగ్రంథంలో ఉంటాయి అన్నాడా? ఆ దేవుడికి ఆ సేవకుడికి ఒకసారి తప్పటి కొట్టండి. నాకు కదండి, నాకు అది మీ పేర్లన్నీ జీవగ్రంథంలో ఉంటాయండి. మాటలు జీవగ్రంథంలో పేర్లు మీరు భారతదేశం అంతా రాసిచ్చినా అండి బాగా సం సంపద కలిగిన దేశం ఏ దేశం అండి? ఓ దేశం పేరు చెప్పండి నాకు. అమెరికానా? అమెరికా పైన బార్ల పడిపోయే అవకాశం వచ్చేసిందండి. దేవుని స్తోత్రం చెప్పండి. బార్ల పడిపోయే అవకాశం వచ్చిందండి. ఎందుకంటే అది అమెరికా ఒకప్పుడు క్రైస్తవ దేశం, తర్వాత ఏంటి ఇది మళ్ళా తిరగబడిపోతుంది, అది ఏదో ఏదో రకంగా మారిపోతుంది. కనుక ఏమైపోతుందంటే ఒక రోజున అది కూడా మట్టి దెబ్బ అయిపోతుంది అని చెప్పేసి బైబిల్ గ్రంథంలో రాయబడింది. దేవుని స్తోత్రం. కొన్ని దేశాలు మట్టి దెబ్బలు అవుతాయంటే మీకు తెలియదు కాబట్టి ఎక్కడ ఉంటుందంటే యెహెజ్కేలు గ్రంథంలో రాస్తారండి ఈ విషయాలన్నీ కూడా రాస్తాడు. రష్యా దేశం ఉందా? బైబిల్లో రోషియా అంటాడు దాన్ని. ఏమంటాడు? ఆ రోషియా ఏంటిది? రష్యా. ఇలాగ కొన్ని పేర్లు ఉన్నాయండి. బ్రిటనీ, ఇంకా చాలా పేర్లు, చాలా వాటి పేర్లు ఉన్నాయండి. అవన్నీ కూడా మట్టి దెబ్బలు అయిపోతాయండి ఒక రోజున. కనుక ఈ దేశాలన్నీ కలిపి యేసయ్యకు రాసిచ్చిన, రాసి ఇవ్వడానికి ఎవరిన మనది ఏంటంటే ఏసైది ఇదంతా. ఒకవేళ అలా అనుకుంటే ఇచ్చుంటే మన పేరు జీవగ్రంథంలో రాయటం కుదరదు, కుదరదు. అందరూ స్తోత్రం చెప్పండి. కుదరనే కుదరదు. జీవగ్రంథములో పేరు లేకపోతే ఎక్కడా ఉంటారు? ప్రకటన గ్రంథంలో ఉంది. నేను చెప్పను, జడ్జుకుంటారు, లేకపోతే పాస్టర్ గారు నన్ను నన్ను అన్నారు అంటారు. దేవుని స్తోత్రం. మండుచున్నా ఆగదు నాకు వచ్చేంత నోట్లో ఉంటాయి కదా మాటలు. ఏంటండి ఎక్కడ ఉంటాయండి చూద్దామా? ప్రకటన గ్రంథము తెలిసిన వాళ్ళు తీసేయండి. పదకొండో అధ్యాయము పన్నెండో అధ్యాయము చూద్దాం రండి. ఇది ముగించేస్తాను, ముగించు అమ్మా.
మరియు
చెప్పాలి, అధ్యాయం చెప్పండి. పదకొండో పన్నెండో సరే, పన్నెండో అధ్యాయము అమ్మా. నేను కూడా చూసుకోండి. పన్నెండో అధ్యాయం కాదురా.
తీయండి, తీసారా? దొరకలేదా?
పదహారు ఎనిమిది అనుకుంటా.
అది కదమ్మా, ఇరవై ఒకటి చూద్దాం, చూడండి ఒకసారి. కాదు, అది కూడా కాదమ్మా, అది కూడా కాదు అమ్మా.
పిరికివారు అవిశ్వాసం ఉంది. పిరికివారు అవిశ్వాసం.
అక్కడి నుంచి చదవమ్మా, ఎన్నో అధ్యాయం అమ్మా?
ఇరవై ఒకటి ఎనిమిదో వచనం. ఇరవై ఒకటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
ఇరవై ఒకటి అధ్యాయము ఎనిమిదవ. ఒకసారి చదవండి, ఏముందో చూద్దాం.
పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధకులను అబద్ధికులందరూ అగ్నిగంధకంతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం.
అదేనమాట. ఇక్కడ కొంతమంది లెక్కలు, కొన్ని లెక్కలు ఇచ్చాడు, కొంతమంది కొంతమంది పేర్లు ఇచ్చాడు. ఈ పేర్లు గల వాళ్ళందరినీ ఎక్కడ తీసుకెళ్ళి పెడతాడంటే రెండవ మరణం అని అగ్నిగుండంలో వేస్తారు. దేవునికి స్తోత్రం.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడిన యెడల వాడు అగ్నిగుండములో పడవేయబడును.
అయితే పిలుపు ఏంటంటే మళ్ళీ చదవమ్మా, ఎవరి పేరైనను
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు
లేదనుకోండి లేదనుకోండి నాతో సహా మీతో సహా ఎవరైనా కావచ్చునా.
వ్రాయబడినట్టు కనబడిన యెడల వాడు అగ్నిగుండంలో పడవేయబడును.
ఈ తర్వాత జరిగే పని ఏంటంటే, అక్కడ పిలిపి రాసిన పత్రికలో చదువుకున్న మాట ఏంటంటే, అక్కడ స్త్రీలు సంఘం ఉంచుతారా, వాళ్ళ పేర్లు ఎక్కడ ఉంటాయంటండి?
జీవగ్రంథం.
జీవ గ్రంథములో ఉంటాయి. ఎంత మంచి మాట, అందరూ స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దైవ సేవకుడు అనబడిన వాడిని ఏం చేయాలంటే మన్నన చెయ్యాలి. చదివిన మాట చెప్పేసి మేము చేస్తున్నాను. దశలో తెచ్చేయండి, దశలో తెచ్చేయండి.
మరియు సహోదరులారా, మీలో ప్రయాసపడుచు
మీలో ప్రయాసపడుచు, ప్రయాస ఇందాక వాళ్ళని చూసాం, ఎవరిని సంఘంలో ఉన్న స్త్రీలు కూడా చూసాం. సంఘస్థులు ప్రయాసపడాలి సేవ కోసం, పాస్టర్ గారు కూడా ఏం చేయాలి? ప్రయాసపడాలి. పాస్టర్ గారే ప్రయాసపడతాడు, పాస్టర్ గారే ప్రయాసపడతాడండి. మరి మరి నీ గురించి రాయబడింది కదా, నువ్వు కూడా ఆత్మలను ప్రభు దగ్గర తీసుకురావాలి, నడిపించాలి, ప్రార్థన చేయాలి సంఘాల్లో అని దేవుడిని అడగాలిగా.
ప్రభువునందు మీకు పైవారయ్యుండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి.
బుద్ధి చెప్పడం అంటే తిడటం కాదండి, బుద్ధి చెప్పడం కాదండి. బుద్ధి చెప్పడం అంటే దేవుని వాక్యమును బోధించడం. దేవుని స్తోత్రం. ఏంటండి, మన పిల్లల్ని బడిలోకి పంపిస్తున్నాం. ఎందుకు పంపిస్తున్నాం? బుద్ధి నేర్పడానికా, అలా నేర్పడానికా అండి? బుద్ధి వాళ్ళు మాస్టర్ బుద్ధి నేర్పుతారు అనమాట. అదే కనుక ఇక్కడ బుద్ధి అంటే ఏదో అంటం కాదు, తిడతం కాదు. బుద్ధి అంటే మంచి నేర్పటం, మంచి మాటలు నేర్పటం, మంచి విషయాలు నేర్పటం. ఎవరు నేర్పుతారు మంచి విషయాలు? పాస్టర్ గారితో ఉన్నంతసేపు మంచి విషయాలే నేర్పుతాడు. ఏమంటే పాస్టర్ గారిని పిలిచి పక్కోటి దగ్గరికి వెళ్ళి వెళ్తా ఉన్నాం అనుకోండి, ఆడు తాగమను, సిగరెట్ కాల్చమను, బూతులు తిట్టమను, లేకపోతే అక్కడికి వెళ్దాము రమ్మను, లేకపోతే అమ్మని తిట్టమను, నాన్న తిట్టమను, లేకపోతే ఇంకోటను, డబ్బులు పట్టరమ్మను, అది ఆడుకుందామను, ఇది ఆడుకుందాం, ఒకటి కాదండి. ఏం చెప్పను నేను? కనుక ఇవన్నీ కూడా ఏం చెప్తాడు? మంచి చెప్తాడంటే మంచి ఎప్పుడు చెప్పండి. లోకములో ఏం లేదండి చెప్పాలి, ఏం లేదు. మీకు ఏం జ్ఞాపకం రావాలి ఇప్పుడు? అదో చెప్పాడు. ఇప్పుడు నేను ఎప్పుడు శనివారం నిన్న చెప్పాడా? ఏం చెప్పాడు? బుద్ధిమంతుడు ఊరుకుండుట, బుద్ధిమంతుడు ఊరుకుండుట. అవును, బుద్ధిమంతుడు చెప్పేవాడు బుద్ధిమంతుడు అయి ఉండాలి, వినేవాడు కూడా ఏమై ఉండాలి? బుద్ధిమంతుడు అయి ఉండాలి. అర్థమవుతుందండి? ఒక్కడే ఒకడే కాదు, చెప్పేవాడు బుద్ధిమంతుడై ఉండాలి, చేసేవాడు కూడా ఏమై ఉండాలి? అనగా వినేవాడు కూడా ఏమై ఉండాలి? అనగా బుద్ధిమంతుడై ఉండాలి. కనుక దేవుని పిల్లలారా గమనించండి, ఈ వాక్యంలో ప్రయాసపడిన సేవకుడిని ఏం చేయాలి? మన్నన చేయాలి. మన్నన చేయటం అంటే గౌరవించటం. ఏమంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే ఏమంటే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు గ్రామస్తులు ఏం చేస్తారా? ఊరిని వచ్చి వెళ్ళిపోతారులే, ఆడ వెళ్ళిపోతారులే, ఆయన వెళ్ళిపోతారులే అలా అను అని అనుకుంటూ కుదురుతుందా? ఆయనకి సారువాలో, దండలో, లేకపోతే పువ్వులో, వంకాయో, లేకపోతే ఇంకోటో ఇంకోటో ఇంకోటి తెచ్చి ఆయన్ని మర్యాదగా చేస్తారు. ఏమండి ఒక ఏమండి లోక అధికారికి అంత గొప్ప ఆతిథ్యం ఉంటే దేవుని సేవకుడు ఎవరండి అనగా లోకంలోనే ఆయన దేవుని ఎదుట గొప్ప ప్రధాన యాజకుడు, దేవు దేవుని సేవకుడు. కనుక ఆయనను ఎంతగానో ఏం చేయాలి? గౌరవించాలి, మన్నన చేయాలి. అన్న అన్నంత మాత్రాన ఏదో దండట్టుకొచ్చి, పూలు అట్టుకొచ్చి, ఏ పట్టుకొచ్చి కొబ్బరికాయలు కొట్టడం కాదండి. అక్కడ గౌరవించటమే. దేవుని స్తోత్రం. గౌరవించటం అంటే గౌరవించడం అంటే చెప్పమంటారా? ఆయన చెప్పేటువంటి మాటలు ఏం చేయాలి? ఇలువుంచి గౌరవించి ఆ ఆ ప్రకారంగా ఏం చేయాలి? నడుచుకోవాలి. ఏం చిత్తమైతే వచ్చే రోజుల్లో కనుక మరి గౌరవించాలి, చేయాలి అనడానికి దేవుని బిడ్డలారా మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఆ మన్నన అనేది మనం అర్థం చేసుకోగలుగుతాము. మనందరం కూడా దేవుని బిడ్డలారా ఈ సమయంలో తెలుసుకోగలుగుతాం. కనుక జాగ్రత్తగా దేవుని సేవకుల్ని అలాగే ప్రేమించండి.
మరి అలాగే మీరు ఇంకొక మాట ఏంటంటే, సంఘం కూడా ఒకరికొకరు ఏం చేసుకోవాలి? గౌరవించుకోవాలి కదా. నేను వారం చెప్పాను కదా వాక్యం, ఏం చేసుకోవాలి? గౌరవించుకోవాలి, చక్కగా వందనాలు చెప్పుకోవాలి, మంచిగా మాట్లాడుకోవాలి. అప్పుడే ఆ సంఘం పది చోట్ల పది చోట్ల ఒక పేరు కలిగి ఉంటుంది తప్ప ఆ సంఘం గౌరవించుకోదండి. ఆ సంఘం పాస్టర్ గారు గౌరవించరండి, లేకపోతే ఆ సంఘ సహోదరులు ఒకరికొకరు అనగా ఇలా ఉంటారండి అని చెప్పుకున్నారనుకోండి, దానివలన ఏముంటుంది చెప్పండి? ఏమండి, హెబ్రీయులకు రాసిన పత్రికలోనే ఏమండి, ఎక్కడో ఉన్న పౌలు గారు ఏంటి ఎక్కడో ఏదో ఏదో ఖండంలో ఉన్నాడండి. ఏదో ఖండంలో ఉన్న ఇతను ఏమంటే ఏదో దేశంలో ఉన్న వాళ్ళని గౌరవించి మాట్లాడుతూ మీరు మీరు కూడా గౌరవించుకోండి అని చెప్తూ ఉన్నట్టు మాట హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏమండి ఎంత పదమూడో అధ్యాయము ఇరవై ఐదు వచ్చింది చదవండి ఒకసారి.
మీ పైన నాయకులైన వారందరికీ పరిశుద్ధులందరికీ నా వందనము చెప్పుడి. ఇటలీ వారు మీకు వందనము చెప్పుచున్నారు.
అందరూ కూడా దేవుని స్తోత్రం చెప్పండి. పైన నాయకులు అందరూ కూడా చెప్తున్నారు అని చెప్తున్నాడు. అలాగే సహోదరులు అందరూ కూడా ఏం చేసుకోవాలి? గౌరవించుకోండి అని చెప్తున్నాడు. కనుక అప్పుడే ఆ సంఘానికి గౌరవం ఉంటుంది, ఆ సంఘానికి విలువ ఉంటుంది, ఆ సంఘంలో ప్రజలు వస్తారు, ఆ యొక్క ఆ సంఘంలో అంటే అనేక అద్భుతాలు జరుగుతాయి. అది ఆ అపోస్తుల కార్యంలో ఇలాగే ఉన్నారు కనుక జనాలు వందలాది వందలాది వేలాది మంది ఏం చేశారంటే ఆ సంఘాల్లోకి వచ్చారని దేవుని వాక్యం చెప్తుంది. అలా లేకపోవటం వలన ఏమవుతుందంటే సంఘ బలహీనపడుతుంది, ప్రార్థనలు జరగవు. తర్వాత దేవుని కార్యాలు కూడా ప్రార్థన జరగలేదంటే ఏం జరుగుతుంది అన్న సైతాన్ని ప్రవేశిస్తాడు. అక్కడ దేవుని కార్యాలు జరగవు, మనం అనుకున్నవి జరగవు. ఇంతమందికి దేవుని కార్యాలు జరగాలంటే చాలా ఇంతమంది ఉన్నారు, ఇందులో సగం మంది అయినా గట్టిగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారంటే వెంటనే మీ ఇంట్లో కార్యాలు ప్రభు ఎందుకు చేయడు. అడగండి, ప్రార్థించండి. అలాగా దైవ సేవకుడితో కలిసి దేవుణ్ణి మన్నించి, దైవ సేవకుడిని మన్నించి ఒకరికొకరు మన్నన చేసుకుని ప్రార్థించండి. దేవుడి మాటలు మన అందరూ ఎన్నికలు ప్రభు దీవించును గాక. ఆమేన్.
నీ పరలోకాభిషేకం కావాలయా, ప్రార్థనా శక్తి నాకు కావాలయా, నీ పరలోకాభిషేకం కావాలయా. శ్రీవారములోని దానియేలు శక్తి ఏ లోకములో నాకు కావాలయా, శ్రీవారములోని దానియేలు శక్తి ఈ లోకములో నాకు కావాలయ్యా. నీతో నడిచే వరమునీయమా, నీతో నడిచే వరమునీయమా, నీ సిలువను మోసే కృపనీయమా, నీ సిలువను మోసే కృపనీయమా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోకాభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోకాభిషేకం కావాలయ్యా. యేసయ్యా, నీ ఆత్మాభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోకాభిషేకం కావాలయ్యా. పేతురు.